Lady Don Aruna లీలలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. ఆమె ఫోన్ కాల్ లిస్టు ద్వారా జరుగుతున్న విచారణలో విస్తుపోయే అంశాలు వెలుగు చూస్తున్నాయట. పొలిటికల్ లీడర్లు, ఉన్నతాధికారులతో పాటు బడా వ్యాపారవేత్తలను బురిడి కొట్టించి తనకు కావలసిన పనులను చక్కబెట్టుకుంటుంది. విద్యా సంస్థల చైర్మన్తో పాటు ఓ సామాజిక వర్గం లీడర్ల సహకారంతో శ్రీకాంత్ పెరోల్కి పక్కా స్కెచ్ వేసిందట అరుణ. కాస్త లేట్గా బయటపడ్డ అరుణ కహానీలతో కూటమి ప్రభుత్వం కూడా అప్రతిష్ట పాలు కావాల్సి వచ్చిందట. ఇంతకు అరుణ విషయంలో ఆ ఉన్నతాధికారి చేసిన తప్పేంటి, అందుకు ఇచ్చుకోవాల్సిన సంజాయిషి వెనుక ఉన్న మతలబేంటి, ఈ స్టోరీలో చూద్దాం.
ఆమె సాధారణంగా కనిపించే ఓ లేడీ డాన్. పొలిటికల్ ముసుగులో లీడర్లను, అధికారులను పావులుగా వాడుకుని ఎన్నో అరాచకాలకు ఒడిగట్టింది. అక్రమ దందాలు, సెటిల్మెంట్లతో గట్టిగానే సంపాదన వెనకేసింది. నేరస్తులతో ఆమెకున్న లింకులకు కొదవేలేదు. ఇంత బ్యాక్గ్రౌండ్ ఉన్నా మొన్నటి వరకు ఉత్తమ మహిళగా, రాజకీయ నాయకురాలిగా భలే చలామణి అయింది. కట్ చేస్తే ఓ హత్య కేసులో దోషిగా ఉన్న వ్యక్తితో చనువుగా ఉండటం, పైగా అతన్ని జైలు నుంచి పరోల్ మీద తీసుకురావటానికి ఆమె వాడిన పొలిటికల్ పవర్ని చూసి అంతా అవాక్కయ్యారు. ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు తీసుకొచ్చింది. ఆమె ఏపీ వ్యాప్తంగా సంచలనం రేపిన లేడీ డాన్ అరుణ. అరుణ ఆమె ప్రియుడు శ్రీకాంతుల నేర సామ్రాజ్య దందాలో దారుణాలు, దాష్టీకాల లిస్టు కొండవేడు చాంతాడంతుంది. ఆమె అరెస్టు తర్వాత బయటకొస్తోన్న కఠిన వాస్తవాలతో రాజకీయం రోజుకో కొత్త మలుపు తిరుగుతోంది. అరుణ నేర సామ్రాజ్యంలో వెలుగుచూస్తున్న అక్రమాల చిట్టాను చూసి పరిశోధన చేస్తున్న పోలీసుల కళ్ళు బైర్లు గమ్ముతున్నాయట. ఉన్నత స్థాయి అధికారుల నుంచి అన్ని రాజకీయ పార్టీల నేతలతో ఆమె నెరపిన సాన్నిహిత్యం, నేరాల చిట్టా ఇప్పుడు పరిశోధనా విభాగాలను ఉక్కిరిబిక్కిరి చేస్తోందట. ఓవైపు ఉన్నత స్థాయి అధికారులు, మరోవైపు రాజకీయ నాయకులు, ఇంకోవైపు బడా వ్యాపారులను సైతం అరుణ తన నేర సామ్రాజ్యానికి పావులుగా ఉపయోగించుకుందట. అరుణ అక్రమ దందా జాబితాలో ఇప్పటివరకు మచ్చలేని నాయకులు, ఉన్నత స్థాయి అధికారులుగా పేరున్నవారు ఈ ఎపిసోడ్తో తీవ్ర ఆందోళన చెందుతున్నారట. మరోవైపు ఇప్పుడు వారి కుటుంబాల్లో సైతం కలతలు కలకలం రేపుతోందట అరుణ వ్యవహారం. హత్య కేసులో శిక్ష అనుభవిస్తున్న శ్రీకాంత్ పెరోల్ వ్యవహారం రాజమౌళి మూవీలో ట్విస్టులను, రామ్ గోపాల్ వర్మ సినిమాలోని ఎత్తులను తలపిస్తోందట. నిన్నటిదాకా ఆ ఇద్దరు ఎమ్మెల్యేల వల్లే పరోల్ వచ్చిందన్న ప్రచారం జరిగింది. తాజాగా పరోల్ వెనుకున్న బీసీ సామాజిక వర్గానికి చెందిన నేతలను అరుణ అత్యంత చాకచక్యంగా పావులుగా వాడుకుందట. ముఖ్య నేతల నుంచి అధికారుల వరకు ఆమె మొబైల్ కాల్ చిట్టాలు ఒక్కొక్కటిగా వెలుగుచూస్తున్నాయట. ఉమ్మడి నెల్లూరు జిల్లాకు చెందిన ఓ విద్యాసంస్థల చైర్మన్ను ఆయన ద్వారా ప్రభుత్వ కీలక అధికారుల్ని అరుణ ఉపయోగించిందట. శ్రీకాంత్ పరోలు విషయాన్ని ఎస్పీలు, జైలు అధికారులు వద్దన్నా సదరు ముఖ్య అధికారిపై ఒత్తిడి తెచ్చి మరీ పరోల్ ఇప్పించారట.
గూడూరులో జరిగిన ఓ హత్య కేసులో దోషిగా ఉన్న రౌడీ షీటర్ శ్రీకాంత్ కోసం అరుణ, అరుణ కోసం ఎందరో సాగిలబడ్డారు. ఆమె కోరిందే తడవుగా అధికార పార్టీ నాయకులు, అధికారులు సైతం అడ్డదారులు తొక్కారట. అందం, ఆహార్యం, అమాయకత్వం, అభిమానంతో తనకున్న పలుకుబడిని ఉపయోగించి రాష్ట్ర స్థాయిలో చక్రం తిప్పారట. తిరుపతి జిల్లా గూడూరుకు చెందిన ఓ విద్యాసంస్థల చైర్మన్ ద్వారా శ్రీకాంత్ పరోల్కి అరుణ పావుగా ఉపయోగించుకున్నారన్న చర్చ తెరపైకి వచ్చింది. సదరు విద్యాసంస్థల చైర్మన్ పేరు ప్రఖ్యాతలను వాడుకుని అధికార పార్టీలోని ఓ సామాజిక వర్గం నేతల సహకారంతో తన కార్యాన్ని చక్కబెట్టుకుందట. ఇద్దరు శాసనసభ్యులు పరోల్ కోసం పంపిన లేఖలు రిజెక్ట్ అయిన మరుక్షణమే ఆగమేఘాల మీద శ్రీకాంత్ పరోల్ ఫైల్ కదిలిందట. మొదట్లో ఎమ్మెల్యేల సిఫారసు లేఖ వల్లే పరోల్ వచ్చిందంటూ ప్రభుత్వ వర్గాలు వెల్లడించిన తాజాగా కొత్త సమాచారం వెలుగులోకి వచ్చింది. పోలీసులు వెలికితీస్తున్న కాల్ లిస్టు ప్రకారం ఓ విద్యాసంస్థల చైర్మన్ రాష్ట్ర ప్రభుత్వంలోనే ఉన్నత స్థాయి అధికారి ద్వారా హోంశాఖ కార్యదర్శికి ఫోన్ చేసి ఒత్తిడి చేసినట్లు హోంశాఖ కార్యాలయ వర్గాల్లో వినిపిస్తున్న మాట. ఆయన ఆదేశాల మేరకు శ్రీకాంత్కు పరోల్పై సంతకం చేసినట్లు అధికార వర్గాల్లో కూడా ప్రచారం జరుగుతోంది. అరుణ కేసు వ్యవహారంలో లోతుగా దర్యాప్తు చేస్తున్న నిఘా సంస్థలు సైతం అదే నిజమని తేల్చాయట. శ్రీకాంత్కు పరోల్ కోసం అరుణ రాష్ట్ర ప్రభుత్వంలోని ఉన్నత స్థాయి అధికారుల నుంచి రాజకీయ నాయకులు, ప్రముఖులు ఏ ఒక్కరిని వదలకుండా తన టార్గెట్ పూర్తి చేసిందట. ముఖ్యంగా ప్రభుత్వ విభాగాల్లోని ఉన్నత స్థాయి బ్యూరోక్రాట్స్తో సన్నిహిత సంబంధాలు ఏర్పరచుకున్న అరుణ ఆపై అన్ని విభాగాల్లో చక్రం తిప్పిందట. అది ఏ స్థాయిలో అంటే సిఫారసు లేఖ ఇవ్వమని అడిగితే ఆ కార్యాలయం నుంచి ఫలానా అరుణ వచ్చి కలుస్తుంది, పని చేసి పెట్టమని నేరుగా చెప్పేవారట. ఉన్నత స్థాయి అధికారి ఆదేశాల మేరకు అరుణ ఆ ప్రభుత్వ పెద్దను కలవటం, హోంశాఖ ఉన్నతాధికారికి ఫోన్ చేసి శ్రీకాంత్కు పెరోల్ ఇవ్వాలని సిఫారసు చేయటం అన్నీ మూడో కంటికి తెలియకుండా జరిగిపోయాయట. శ్రీకాంత్ పరోల్ వ్యవహారం బహిర్గతం కావడంతో ఓవైపు అతని పరోల్ రద్దు చేయటం, దాని వెనుక సూత్రధారిగా భావిస్తున్న అరుణను జైలుకు పంపడం లాంటి చర్యలు వేగంగా పూర్తయ్యాయి. ఇదే సమయంలో దర్యాప్తు జరుగుతున్న నిఘా సంస్థల పరిశోధనలో అరుణతో సన్నిహిత సంబంధాలు కలిగిన ఒక్కొక్కరి కాల్ లిస్ట్ ఇప్పుడు చాలా మందిని కలవరపెడుతోందట. అందులో ఉన్నత స్థాయి నేతలు, అధికారుల పేర్లు బయటికి రావటం ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్గా మారింది. ఇదే సమయంలో విద్యాసంస్థల చైర్మన్ ఈ స్థాయిలో అరుణకు సహాయ సహకారాలు అందించడం వెనుక ఆంతర్యం ఏంటన్న కోణంలోనూ పోలీసులు దర్యాప్తు చేస్తున్నారట. గూడూరులో రౌడీ షీటర్స్ బెడద ఎక్కువగా ఉండటం, పలుమార్లు విద్యాసంస్థలకు ఇబ్బందులు తలెత్తటం, ఈ క్రమంలో శ్రీకాంత్ను బయటికి తీసుకొచ్చి తనకు అనుకూలంగా ఉంటే విద్యాసంస్థలందరికీ సంబంధించి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉంటుందని పరోల్కి సాయం చేశారా అన్న ప్రచారం జరుగుతోంది. మరోవైపు ఆయనకు ఉన్న ఆస్తుల్లో ఎక్కువగా వివాదాల్లో ఉండటం, లోకల్గా కాలేజీకి ఇబ్బందులు రాకుండా ఉంటుందని భావించి అరుణ ద్వారా సహకారం అందించారా అనే చర్చ కూడా సాగుతోంది.
అరుణ విషయంలో ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి పలువురికి చీవాట్లు పడ్డాయట. నమ్మి బాధ్యతలను అప్పగిస్తే ఇలా ప్రభుత్వానికి అపకీర్తి, ప్రభుత్వ ప్రతిష్ట దెబ్బతినే విధంగా వ్యవహరిస్తారా అంటూ ముఖ్యమంత్రి ఇటీవల ఆ ఉన్నతాధికారికి క్లాస్ పీకారట. చూడాలి మరి ఇంకెన్ని ట్విస్టులు ఈ కేసులో వెలుగు చూస్తాయో.